ఓకే, ఈరోజు ఏంటంటే చూడండి, ఇక్కడ ఒక బాస్కెట్లో కొన్ని ఏమున్నాయి? బాస్కెట్లో ఏమున్నాయి? ఈ పూసల్ని ఎక్కడ వేయాలి? ఎక్కడ వేయాలి? బకెట్లో వేయాలి. ఇప్పుడు ఫస్ట్ ఎవరు వస్తారు? ఎవరు వేస్తారు? రా, రెడీ, తీసుకో తీసుకో. క్లాప్స్ కొట్టండి. అవి వేయి, చిన్నగా చిన్నగా వేయాలి. కొట్టండి, క్లాప్స్ కొట్టండి. వెరీ గుడ్. వేయి వేయి, గబగబా ఫాస్ట్. ముందుకు రాకూడదు, ముందుకు రాకూడదు. క్లాప్స్ కొట్టండి నాన్న. Very good. Claps బాగా కొట్టాలి. చిన్నగా చిన్నగా చిన్నగా. ఇంకా గుడ్. వాళ్ళు ఎన్ని ఎన్ని వేసావు చూడు, కౌంట్ చేయి చూడు, ఎన్ని వేసావు? పెద్దగా చెప్పాలి. టూ వేసాడు. వెరీ గుడ్. అక్కడ పెట్టేసి అన్నీ తెచ్చి పెట్టేసి. నెక్స్ట్ వచ్చి అన్విక నూరా. ఫాస్ట్ ఫాస్ట్ పెట్టేయాలి గబగబా. ఇటు వచ్చి వేసేసాం నెళ్ళు దాంట్లో వేసేసాయి. ఆ పక్కకు జరుకో. వేయి నాన్న. Ready, start. Claps కొట్టండి అమ్మా. వెయ్యి వెయ్యి, ఏం కాదు, వెయ్యి. క్లాప్స్ కొట్టండి. Very good, very good. లేవా, అయిపోయాయా? ఎన్ని వేసావు చూడు, కౌంట్ చేయి, కౌంట్ చేయి. ఎన్ని వేసావు? ఎన్ని? వన్, త్రీ. త్రీ వేసింది పాప. క్లాప్స్ కొట్టండి. ఎవరు ఎక్కువ వేశారు? ఎవరు వేశారు ఎక్కువ? అన్విక. వెరీ గుడ్. గబగబా అక్కడ పెట్టేసి తర్వాత తర్వాత నువ్వు ఆడదు. అన్నీ ఎత్తుకోరా పాప, అన్నీ తీసుకురా. తర్వాత తేజ వేస్తాడు. క్లాప్స్ కొట్టండి అన్వికాకి. ఇంకా అదిగో అక్కడ పైన ఉంది చూడు ఒకటి. రా తేజ, లే పైకిలే. విశ్వ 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 నువ్వు కూర్చో. అన్విక ఇంకా నువ్వు కూర్చో. వెయ్యి వెయ్యి, ఫాస్ట్ ఫాస్ట్. క్లాప్స్ కొట్టండి రా. Very good.
గుడ్. చిన్నగా చిన్నగా వేయాలి. అయ్యయ్యో, అయిపోయాయా? ఎన్ని వేసావు చూడు. ఎన్ని ఏ నువ్వు కింద వేయకూడదు నాన్న. ఎన్ని? టూ వేసావా? తీ, బయటికి తీ. టూ కాదు, కౌంట్ చేయి. One, two, three. Very good. ఎన్ని వేసాడు విశ్వ? త్రీ వేసాడు. మీరు కూడా వేయాలి అలాగే. క్లాప్స్ కొట్టండి అందరూ.